Hi friends, welcome back to Ramsethu Kathalu. ఈరోజు మనం బీరకాయ ఎండు రొయ్యలు వండుకుంటున్నాము. సో బీరకాయ ఎండు రొయ్యలకి ఫస్ట్ బీరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాము, ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు. ఈ ఎండు రొయ్యలు ఫస్ట్ తొక్కలు తీసి పైన ఉంటాయి కదా తలకాయ తోక తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఇట్లా నీళ్ళలో నానబెట్టుకోవాలన్నమాట. ఇదిగో చూడండి ఎలా తొక్కలు తీయాలన్నది చూపిస్తాను నేను. ఇదిగో ఇట్లా నానబెట్టుకుంటే కొంచెం ఉబ్బుతాయి రొయ్యలు, నీసు వాసన కూడా ఉండదన్నమాట. 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి తలకాయ తోక తీసేసిన తర్వాత. ఇంకా చూడండి. సో ఇప్పుడు కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. చెప్పు. ఇవి ఎండు రొయ్యలు, ఇవి ఒలిచినాక ఇట్లా ఉంటాయి. ఎట్లా తీయాలో చూపిస్తారు ఇప్పుడు చూడండి. ఏది ఒక నిమిషం. ఇప్పుడు ఒకటి ఒలువు మమ్మీ. ఆగా ఆగా. ఏది రొయ్యలు, ఎండు రొయ్యలు తలకాయలతోటి రొయ్యలు కారం కూడా చేసుకోవచ్చు. బీరకాయ ఎండు రొయ్యలు వండుకోవడానికి నూనె పోసుకున్నాము. ఒక 3 గంటలు నూనె పోసుకున్నాక తాలింపు గింజలు వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. బాగా ఫ్రై అయినాక ఉల్లిపాయ ముక్కలు ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకుంటే చాలు. మేము 4 బీరకాయలు తీసుకున్నాము కాబట్టి 2 ఉల్లిపాయలు, ఒక 5-6 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది నీసు కూరలోకి.
అది కరగాల ఏంట్రా?
ఇలా
ఎన్ని రోజులు కూడా వేసా.
ఉల్లిపాయలతో పాటు ఎండు రొయ్యలు కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే అవి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదా. ఫ్రై అయితే ఆ నీసు వాసన రాదు, అంతేనా?
ఈ ఎండ్రాయిల్ తలకాయలు తోకలతోటి ఎండు రొయ్యల కారం కూడా చేస్తారు. అంటే ఇంకా కొంచెం ఎండ్రాయిలు ఉన్నాయన్నమాట, అవి ఇవి కలిపి చేద్దామని మా అమ్మ ఒక 2 వేసుకున్న తర్వాత చూడండి, ఇగో ఇప్పుడు ఎండ్రాయిలు బాగా ఫ్రై అయినాయి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇన్ని బీరకాయ ముక్కలు ఉన్నాయి అనుకుంటున్నారు, ఉడికిన తర్వాత మగ్గినాక అన్ని అయిపోతాయి.
ఉప్పు వేస్తే తొందరగానే
ఉప్పు వేస్తే గల్లుప్పు టేస్ట్గా సరిపడినంత. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
సరే.
మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. సో బీరకాయ కూర, బీరకాయ ఎండ్రాయిలు. సో చూసారా నీళ్ళు ఎలా వచ్చినాయో, బీరకాయలు మగ్గినాయి. సో చూడండి వాటర్ వచ్చినాయి, బీరకాయలో వాటర్ అన్నీ వచ్చేసినాయి. సో బీరకాయలు చూసారా అప్పుడు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు ఎన్ని అయిపోయినాయో. సో ఒక స్పూన్ కారం. కారం ఫస్ట్ వేసుకోకూడదు, మగ్గినాక వేసుకోవాలి, లేకపోతే కిందంతా అంటుకుపోయిద్ది కారం, మాడిపోయిద్ది కూర. ఇది మా అమ్మ చెప్పింది అనమాట టిప్. సో కారం నీసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం వేసుకొని తిప్పుకోవాలి.
వాటర్ ఏం పోయకుండా మంచిది.
బీరకాయ ఎండ్రాయిల కూరలో వాటర్ ఏం పోయక్కర్లేదు, బీరకాయలోనే వాటర్ ఎక్కువ ఉంటుంది కదా. సో బీరకాయ చాలా మంచిది అనమాట, డయాబెటీస్ వాళ్ళకి ఒంట్లో ఉన్న నీరంతా వచ్చేస్తుంది. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది బీరకాయలో.
కారం వేసేసుకున్నాం కదా, తిప్పేసుకొని మూత పెట్టుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి.
కొంచెం
మళ్ళీ బీరకాయ కూర
అయిపోయింది.
అయిపోయింది. చూసారా, ఇట్లాగా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే బీరకాయ ఎండు రొయ్యలు.
ఒకసారి తిప్పు. మిరపలో తిప్పు.
బీరకాయ ఎండు రొయ్యలు చూసారా, ఇప్పుడు రొయ్యలు కొంచెం కనిపిస్తున్నాయి. ఫస్ట్ వేసినప్పుడు బీరకాయలు ఎక్కువ ఉన్నాయి, రొయ్యలు అసలు కనిపించలేదు. ఇప్పుడు బీరకాయలు అన్నీ బాగా మగ్గిపోయినాయి అన్నమాట. సో బీరకాయ ఎండు రొయ్యలు కూర రెడీ.